హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని నేను ఎప్పుడూ కోరుకుంటానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మార్నింగే లేచాను. లేచి వర్క్ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. లంచ్ ప్రిపరేషన్ అయితే చేయాలి కదా. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే అంబలు చేస్తున్నాను అనమాట. ముందుగా అంటే కొంచెం పెద్దదే పెడుతున్నాను గిన్నె, ఎందుకు అనుకున్నారు? అది బయటికి పొంగిపోకుండా ఉంటుంది కదా. ఎందుకంటే అప్పటికే నేను నీట్గా క్లీన్ చేసి ఉంచేసుకుంటాను కదండి, నైటే క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. అలా పొంగిపోతే మళ్ళీ అంతా మెస్ అయిపోతుంది అనేసి కొంచెం పెద్ద గిన్నెలో పెట్టుకుంటే అది పొంగకుండా ఉంటుంది కదా అన్న లెక్కలో నేనైతే నా పెద్ద గిన్నెలో వేసేసుకుంటున్నాను అనమాట. ఆ తర్వాత ఏంటంటే లంచ్లోకి వచ్చేసరికి ఇవాళ అయితే ఉలవకట్టు చేస్తున్నానండి. దాంతోపాటు అరటికాయ ఫ్రై. ఎంతైతే నీట్గా చేద్దాం అనుకుంటానో ఆ టైంలో ఏవో ఒకటి పడిపోతాయండి. మరి ఏం చేస్తాం, ఉదయం మార్నింగ్ కంగారులోనే ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే ఉలవపిండి అనేది నేను కొనుక్కుంటానండి. ఒక అతను ప్రతి సండే తీసుకొస్తారు. అతని దగ్గర తీసుకున్నాను అనమాట. కానీ ఎందుకో అది బాగలేదు అనిపించింది నాకు. చేసిన తర్వాత తెలిసింది, అంటే టేస్ట్గా లేదు. యాక్చువల్గా అయితే టేస్టీగా ఉంటుంది కదండి ఉలవకట్టు అనేది. నేను పల్చగా చేస్తానన్నమాట. ఇంట్లో వాళ్ళకి పల్చగా ఇష్టం అనేసి పల్చగానే చేస్తాను. కానీ టేస్ట్ అయితే బాగాలేదండి అంతగా. అప్పటికి కొత్తిమీర, టమాటా అన్నీ వేసాను, చాలా బాగా చేశాను, కానీ టేస్ట్ అయితే రాలేదు. మరి ఇంకోసారి తీసుకోకూడదు, ఇది మంచి ఒక లెసన్ అనమాట మనకి. తర్వాత అయితే ఇంకో పక్క అయితే అంబలు అయిపోతుంది. చెప్పాను కదండి పల్చగానే చేస్తాను, చిక్కగా అయితే ఇష్టపడరు అనమాట తాగడానికి. సో అందువల్ల ఏంటంటే పల్చగానే చేసేస్తున్నాను. ఒక పక్క అయితే అంబలు అయిపోవచ్చింది. అలా మరుగుతూ ఉంటే కొంచెం చిక్కగా పడుతుంది కదండి. అలా అది ఆఫ్ చేసి తర్వాత హస్బెండ్ లేచారు, తనకి టీ ఇవ్వాలి కదా ముందు మార్నింగ్ లేవగానే. సో ముందు వాటర్ ఇచ్చేసాను. వాటర్ తాగేసిన తర్వాత టీ తీసుకొచ్చాను అనమాట. తీసుకొచ్చి ఇచ్చేసి అలా కూర్చొని నేను వెజిటబుల్స్ చాప్ చేసుకుంటున్నాను. దాంతోపాటు ఏంటంటే నేను లూక్వామ్ వాటర్లోని అప్పుడప్పుడు చియా సీడ్స్ అవి వేసుకొని తాగుతానమాట. కొంచెం రిఫ్రెష్మెంట్ కోసం అనమాట. దానికి తోడు ఏంటంటే మనకి బాడీలో ఫ్యాట్ అది ఉన్నా కొంచెం తగ్గుతుంది కదా, చియా సీడ్స్ అనేవి చాలా మంచిది అనేసి అప్పుడప్పుడు తీసుకుంటాను. లూక్వామ్ వాటర్లోని చియా సీడ్స్, తర్వాత కొంచెం జింజర్ గ్రేట్ చేసేసుకుంటాను. తర్వాత పుదీనా లీవ్స్, హనీ, లెమన్ వేసుకుంటాను. అది కొంచెం బాగుంటుందండి వేడిగా ఈ చల్లని క్లైమేట్లోని. యాక్చువల్గా టీ, కాఫీ ఇలాంటి వాటికన్నా ఇలాంటి హెర్బల్ టీ, ఇలా చియా సీడ్స్ ఇవి తాగడం చాలా మంచిది. కానీ ఒక హ్యాబిట్ అయిపోయిందనమాట టీ అనేది. అది తాగకపోతే హెడేక్ వచ్చినట్టుగా ఉంటుంది. ఎలాగో మేడికి పెడతాను కదా, అప్పుడు పెట్టుకొని తాగొచ్చులే అనేసి ఇప్పుడైతే మార్నింగ్ హస్బెండ్తో పాటు నేను అలా టీ తాగేదాన్ని, ఇప్పుడు లూక్వామ్ వాటర్ తాగుతున్నాను అనమాట.
ఎందుకంటే నాకు మార్నింగ్ టైం ఉండదండి. ఇలా వాటర్ తాగి వెంటనే టీ తాగి అంటే కరెక్ట్ కాదు, కొంచెం గ్యాప్ ఇవ్వాలి కదా అన్న లెక్కలో అయితే ముందు వాటర్ తాగేస్తున్నాను. తర్వాత ఏంటంటే తాగేసి అరటికాయలు అయితే కోసేసుకుంటున్నానండి. చక్కగా ఇలా కూర్చొని కోసుకుంటే ప్రశాంతంగా ఉంటుందండి. ఒక్కొక్కసారి టైం సెట్ అవ్వక అక్కడే కౌంటర్ టాప్ మీదే పెట్టి నేను కోసేసుకుంటాను. ఇప్పుడైతే కొంచెం ప్రశాంతంగా అనిపించింది అనమాట. మార్నింగ్ అంటే పూజ చేయలేదు ఇవాళ, వీళ్ళు వెళ్ళిన తర్వాత చేద్దామన్న లెక్కలోనే ఇది మేడొస్తే ఇల్లు మోప్ చేసి అప్పుడు పూజ చేద్దాంలే అని పూజ చేయలేదనమాట. మార్నింగే పూజ చేసేసామనుకోండి చాలా త్వరగా అయిపోతాయి కదండి పనులు. ఇవాళ లేవడం కూడా కొంచెం లేట్ అయింది. సడన్గా చలి అనేది చాలా ఎక్కువైపోయిందండి. మరి మీ ఏరియాలో ఎలా ఉందో కానీ చలి మాత్రం చాలా ఎక్కువ ఉందండి. దానివల్ల ఏంటంటే లేవడానికి కొంచెం బద్ధకంగా, అంటే లేచినా కొంచెం డ్రౌజీగా ఉన్నట్టు ఉంటుంది. సో అందువల్ల లేవాలనిపించడం లేదు చల్లదనం వల్ల. లేట్గా లేవడం వల్ల పనులన్నీ లేట్ అయిపోతాయండి. బ్రేక్ఫాస్ట్ చేయాలి, లంచ్ ప్రిపరేషన్ చేయాలి. అంబలతో పాటు కొంచెం బ్రేక్ఫాస్ట్కి ఈ పల్లీలు ఉంటాయి కదండి, నైటే సోక్ చేశాను. సోక్ చేసి అది కొంచెం సలాడ్లా చేస్తున్నాను అనమాట. సలాడ్ అంటే ఏం లేదు, సింపుల్గానే పల్లీలు నైట్ నానబెట్టేసానండి. అవి కొంచెం బాయిల్ చేసేసాను. బాయిల్ చేసి ఆ వాటర్ అంతా పక్కన వంపేసుకొని అందులో కొంచెం సాల్ట్, పెప్పరు, తర్వాత ఏంటంటే టమాటా, ఆనియన్ కట్ చేసి వేసుకొని, తర్వాత ఏంటంటే ఒక లెమన్ స్క్వీజ్ చేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్టీ. యాక్చువల్గా మనం బాదాం కన్నా ఈ పల్లీలు అనేవి చాలా మంచిదటండి హెల్త్కి. సో అప్పుడప్పుడు ఇలా కూడా తీసుకొని మంచిదనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద కానీ ఈవినింగ్ స్నాక్ కింద కానీ తీసుకోవచ్చు అనమాట. అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను నేను, చాలా బాగుంటుంది కూడా, ఇష్టపడతారు పిల్లలు కూడా తినడానికి. రెగ్యులర్గా నార్మల్ సలాడ్స్ అంటే ఇష్టపడరు కదా, ఈ విధంగా చేసాం అనుకోండి వాళ్ళు ఖచ్చితంగా తింటారనమాట. తర్వాత ఏంటంటే రెండు టాస్క్లు ఒకేసారి చేసేస్తున్నాను, 3 చేస్తున్నాను ఒకేసారి. ఇటుపక్కేమో అరటికాయ వేయించేస్తున్నాను, అటుపక్క ఉలవకట్టుకు చేసేస్తున్నాను. ఒకేసారి ఉప్పు, పసుపు, కారం అన్నీ కరెక్ట్గా అలా వేసేసుకోవచ్చు అనమాట. అన్నిసార్లు ఓపెన్ చేసి పెట్టి కన్నా అలా అరటికాయ ఫ్రైలో వేసేస్తున్నాను, ఉలవకట్టులో కూడా వేసేస్తున్నాను. ఇది సలాడ్లోకి అయితే ఉప్పు, కొంచెం కారం వేస్తాను అనమాట. పసుపు వేసుకోకర్లేదు. కారం మీకు నచ్చలేదు అంటే పెప్పర్ వేసుకోండి. నేను కొంచెం కారం, కొంచెం పెప్పర్ కూడా వేసాను. తర్వాత ఉల్లగడ్డ ఏమో ఇటుపక్క ట్రాన్స్ఫర్ చేశాను, ఎందుకంటే ఇది ఎక్కువ ఫ్లేమ్ వస్తుంది కదండి, అరటికాయ మాడిపోతుంది అన్న లెక్కలో అటుపక్క ట్రాన్స్ఫర్ చేస్తాను, ఇది ఇటుపక్క పెట్టేశాను అనమాట. అప్పటికే 7:30 అయిపోయింది, అమ్మ టైం అయిపోతుంది, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయాలనేసి త్వర త్వరగా చేసేస్తున్నాను అనమాట. చూసారా, టమాటా అనేది మంచిగా మెత్తగా మెదిపేసిన తర్వాత మనం చింతపండు రసం వేసుకొని తర్వాత ఉల్లగడ్డ పిండి ఆల్రెడీ మనం వాటర్లో ఉంచాం కదండి కలిపేసి, అది వేసేసుకోవడమేనండి. నేను చూసి అనుకున్నాను పిండి అయితే ఎంతగా బాగాలేనట్టుంది అని. అంటే పాడైపోలేదు కానీ టేస్ట్ ఏం బాగాలేదండి. ఎందువల్ల ఏంటో, ఎప్పుడు అతని దగ్గర తీసుకుంటాను టేస్ట్ అయితే మాత్రం బాగానే ఉంటుంది. మరి ఈసారి ఏం దెబ్బ అయిపోయింది. అతను చూసారా లెమన్ స్క్వీజ్ చేసుకోవాలని చెప్పాను కదండి. ఈ లెమన్స్ ఏంటండి బాబు అసలు అస్సలు రసమే రావడం లేదు. ఎంత గట్టిగా పిండినా రసం రావట్లేదు. చూడ్డానికి బాగానే ఉంటున్నాయి కానీ లోపలైతే రసం ఉండడం లేదు. నేనేంటంటే మిస్టేక్ ఏం చేశానంటే ఒక 1.5 లెమన్ వేయాల్సింది 1 లెమన్ వేసాను. ఈ రసం రాకపోవడం వల్ల కొంచెం ఆ పులుపుదనం లేదు. పులుపు, ఉప్పు, కారం అన్నీ కరెక్ట్గా ఉంటేనే కదండి టేస్ట్. సో లెమన్ తక్కువైందనమాట. ఒకటి అలా స్క్వీజ్ చేసాను. దాంట్లో కొంచెం కొత్తిమీర, టమాటా అన్నీ వేసుకొని కలిపేసి ఓ చిన్న చిన్న కప్తో తింటే సరిపోతుందండి. ఎందుకంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఎక్కువ తినలేం కదా. సో ఒక గ్లాస్తో అంబలు తాగేసి తిన్నాం అనుకోండి, బ్రేక్ఫాస్ట్ అయితే హెల్దీ, మంచి బ్రేక్ఫాస్ట్ మార్నింగ్ సూపర్ ఉంటుంది. మీకు నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా అయితే లంచ్ ప్రిపరేషన్ అయిపోయింది, బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ అయిపోయింది. తర్వాత అందులో కొంచెం చెప్పాను కదండి, పెప్పర్ దంచేసి వేసేసాను అనమాట. అది మెత్తగా కాదులేండి, కొంచెం కచ్చాపచ్చాగా మధ్యలో తింటూ ఉంటే తగులుతూ ఉంటే బాగుంటుంది కదా. చూసారా ఉలవకట్టు కూడా రెడీ అయిపోయింది. అంటే కొత్తిమీర వేసేసుకొని దించేసుకుంటే అయిపోయినట్టే. తర్వాత హస్బెండ్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే పూజ చేసుకున్నానండి. ప్రశాంతంగా అనిపించింది. అన్నీ అరేంజ్ చేసుకుంటున్నాను, పక్కన ఏంటో సౌండ్లు, ఏంటి సౌండ్లని బయటికి వెళ్ళి చూసేసరికల్లా మా ఇంటికి ఎవరో వచ్చారేమో అని అనుకున్నాను. మా ఇంటికి ఎవరు వచ్చారో మీకు తెలుసా? చూపిస్తాను చూడండి. పూజ అంతా అయిపోయిన తర్వాత పూజ అంతా అవుతుంది అంటే చేస్తున్నాను, కానీ పక్క నుంచి అరుపులు వినిపిస్తున్నాయి అనమాట. ఏంటి ఎవరు వచ్చారా మా ఇంటికి, ఎవరైనా వచ్చారా అని చూసేసరికల్లా అవి ప్రత్యక్షమయ్యాయి అనమాట. పూజ అంతా ఫినిష్ చేసేసానండి. చక్కగా హారతి అంతా అయిపోయిందనమాట. మంచిగా అలంకరించుకొని పూజ చేసేసాను. ఆ తర్వాత ఏంటంటే చెప్పాను కదండి మా ఇంటికి ఎవరు వచ్చారంటే ప్యారెట్స్ అండి. ఎన్ని ప్యారెట్స్.
నేను బయటికి వెళ్ళేసరికల్లా, బాల్కనీలోకి వెళ్ళేసరికల్లా వెళ్ళిపోయాయండి. చాలా ఎక్కువ ఎంత సౌండ్లు వచ్చాయో తెలుసా అండి. కొన్ని ఉంటే అలా క్యాప్చర్ చేశాను. ఇక పూజ అయితే ఈ విధంగా చేసేసుకున్నానండి. చక్కగా అన్నీ వైట్ ఫ్లవర్సే చూడండి. నేను వెళ్ళేసరికల్లా ముందు మా కరెంట్ పోల్ దగ్గర ఉండేవన్నమాట. ఆ తర్వాత ఆ బిల్డింగ్ మీదకి వెళ్ళిపోయి కొంచెం క్యాప్చర్ చేశానండి. ఎంత బాగా అనిపించేది తెలుసా అండి, చాలా ఎక్కువ వచ్చాయి. సడన్గా రాగానే ఎవరో వచ్చారన్నట్టుగా అనిపించింది అనమాట. భలే అరుస్తున్నాయి చూడండి. ఇక్కడైతే 3 క్యాప్చర్ చేశాను. పైనుంచి కొన్ని ఎంత బాగున్నాయో తెలుసా అండి. ఇక్కడతో నా వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. నా వీడియోస్ మీకు నచ్చినట్టే తప్పకుండా లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో కొత్త బ్లాగ్తో మీ ముందుకు వస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Bye friends, take care, see in the next vlog.